శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E.K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, ఆధ్యాత్మికతతో పరిశీలిస్తే ఒకడు తాను స్వయముగా సంపాదించిన ధనమును వ్యక్తిగతమైన నిర్ణయంతో ఖర్చు చేయడం అనే అంశములో సరి అయిన ప్రమాణాలు ఏవి అనగా మాస్టారు సమాధానాన్ని అందిస్తున్నారు. ఆధ్యాత్మిక దృక్పథంతో చెప్పాలంటే ధనానికి ఉన్న విలువ ఒక్కటే ఒక్కటి, అది మానవ సంబంధముల విలువ వర్తించు ధార్మికమైన విలువ. ప్రతి ఒక్క పెట్రోలు బంకులోనూ పెట్రోలును వాహనములోనికి నింపే చోట మీటర్ మీద నెంబర్లు కనిపిస్తాయి. నీవు ఎంత పెట్రోలును నీ వాహనంలోనికి నింపడానికి అంగీకరించావో దానిని ఇవి సూచిస్తాయి. పెట్రోలుకు మీటరు ఎటువంటిదో నీ ధనము అటువంటిదే. నీ కోసము కానీ ఇతరుల కోసము కానీ నీవు ధనమును ఖర్చు చేయటానికి నీ యొక్క అంగీకారానికి ఇది సూచిక. సగటు గృహస్థుడైన వానికి తాను సంపాదించిన ధనము తనకే చెందుతుంది అని భావించే హక్కు లేదు. వ్యాపారం చేయువాడు గల్లాపెట్టెలోని ధనమంతా తనకు చెందినదే అనుకొనడము పొరపాటు. అదేవిధంగా గృహస్థు అయినవాడు తాను సంపాదించిన కూలీ డబ్బులు తనవేనని భావించటము ధర్మ విరుద్ధం. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే గృహస్థుడైనవాడు వ్యక్తిగత సేవ, ఇంటిని చక్కబెట్టుట, వంట, అన్నము వడ్డించుట మొదలైన సేవల ద్వారా భార్య పిల్లల చేత కూలీ చేయించుకుంటాడు. అదే అతను ఒక ఖరీదైన హోటలులో ఉన్నట్లయితే ఈ కూలీకి డబ్బులు కట్టవలసి ఉంటుంది. తన భార్యా పిల్లలు తనను అడిగి వసూలు చేయడం నేర్చుకొననప్పటికీ ఆధ్యాత్మిక సాధకుడైన గృహస్థు వారి విషయంలో దీనిని గుర్తుపెట్టుకోవాలి. వారు తనను అడిగి వసూలు చేయరనే సత్యము జ్ఞప్తియందు ఉంచుకొని వారి పట్ల ఎక్కువ బాధ్యతతో ప్రవర్తించి వారి వ్యక్తిగతములైన ఆవశ్యకతలను తీర్చటములోనే కాక వారి యందు కృతజ్ఞతను, ఆపేక్షను కనబర్చడం ద్వారా కూడా వారి రుణము తీర్చుకొనాలి. ఈ ప్రక్రియను నిశ్శబ్దముగా జరపాలి. దీనిని ఈ విధంగా నిర్వహింపదలచిన వాడు కర్తవ్యము నుండి తప్పినవాడు అగును.
జీతము కానీ, బోనస్ కానీ, వ్యాపారంలో అధిక లాభాలు కానీ చేతికందిన మొదటి కొద్ది రోజులలో ఖరీదైన రెస్టారెంట్లకు, సినిమాలకు, తిరునాళ్లకు, దూరాన ఉన్న యాత్రాస్థలాలకు వెళ్ళేవారిని మనము తరచుగా చూస్తాము. ఈ విధంగా చేయడం నేరభూయిష్టమైనది కావడం వలన వారు బీదవారగుటతో తమ కుటుంబాలను పేదరికపు టంచులలోనికి నడిపించేవారిని మనం చూస్తాము. పైన చెప్పిన రీతిలో డబ్బులు పట్టుకొని ఎవడైనా తిరుపతికి వెళ్ళి దాని వలన భగవంతుడు సంతోషిస్తాడని భావిస్తే అతడు మోసపోయినట్లే. కరుణ యొక్క ఆభాసలో పడి ఆత్మవంచనకు లోనైతే అతడు పొరపాటు పడినట్లే. కానీ అమాయకుడైన భగవంతుడు నీవు కొంత తడవు నిదానించి నీ సంపాదనలో ఎక్కువ భాగము భార్యాపిల్లలదే అని తెలుసుకోవాలని నీ వైపునకు దృష్టి సారిస్తాడు. ఈ కారణం చేతనే ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న కొలది తన ఆవశ్యకతలను, అందున ముఖ్యంగా దేవుని పేరిట జరిపేవి లోపభూయిష్టమైనవి కూడా అయినట్టి కోరికలను తగ్గించుకొనుటకు జాగ్రత్త పడతాడు. తమ శక్తికి మించి కూడా దానాలను ఖర్చు చేసేవారు, అది కూడా ముఖ్యంగా ఇతరుల దృష్టిలో పడేటప్పుడు మరికొంతగా ఖర్చు చేసేవారు నీకు తారసిల్లుతారు. తనను సేవించేవారికి, ఆశ్రయించుకొని ఉన్నవారికి ఏమీ మిగల్చకుండా ఉండే రీతిలో అనావశ్యకములైన దాన ధర్మాలు చేయడం కంటే ఇతరుల చేత పిసినారి అని పిలిపించుకోవడానికి కూడా ధైర్యంగా సిద్ధపడవచ్చు. నిన్ను సేవించే వారిని లెక్క చేయక విస్మరించటం విశ్వాసఘాతుకత్వము కాదా? నిన్ను సేవిస్తున్న వారినే కాక ఇతరులకు కూడా సహాయము చేయదలిస్తే అంతకు ముందు నీ వనరులను పెంచుకొనుట మంచిది. ముందు నువ్వు వనరులను పెంచుకోవాలి, ఆ తర్వాత దాన ధర్మాలు చెయ్యి. చెయ్యొద్దంటల్లా, ముందు వనరులను పెంచుకొనుట మంచిది అంటున్నారు. అప్పుడే నీ దాన ప్రక్రియను విస్తరించడానికి, ప్రజాసేవ చేయడానికి నీవు అర్హతను సంపాదిస్తావు. మరొక అంశము ఏమిటంటే, నీవు ఇతరుల నుండి కొంత అప్పుగా తెచ్చి దానిని తిరిగి ఇచ్చే వరకును నీవు సంపాదించిన ధనము నీది కాదని గుర్తుంచుకొనవలెను. చాలా స్పష్టంగా చెప్తున్నారండి మాస్టారు. ఈ వాక్యాలు మనం గనక చక్కగా అర్థం చేసుకుంటే నేటి సమాజంలో అనేకమైనటువంటి ఆర్థిక లావాదేవీలు, తప్పుడు లావాదేవీలు, ఇబ్బందులు, వాటి వల్ల వచ్చే కష్టాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయండి. మనము కొంత డబ్బులు అప్పు తెచ్చుకున్నాం, అయితే ఆ అప్పు తిరిగి ఇచ్చే వరకు కూడా మనం సంపాదించిన ధనము మనది కాదు అంటున్నారు. ఎందుకంటే అప్పు తీర్చాలిగా ముందు. ఆ ధనముతో నీ భార్యకు పిల్లలకు విందు చేస్తే ఆధ్యాత్మికమైన దృష్టిలో నీ ఒక ధూర్తుడవని అర్థము. అప్పు తెచ్చుకున్న డబ్బులతో విందు వినోదాలు చేసుకున్నాం అనుకోండి, ఎవరికి, మన భార్య పిల్లలకైనా సరే, అప్పుడు ఆధ్యాత్మికమైన దృష్టిలో నీ ఒక ధూర్తుడవు అంటున్నారు. జనము సాధారణంగా తనకు అప్పులిచ్చిన వారితో కఠినంగా ప్రవర్తించే వారినే గుర్తుపెట్టుకుంటారు కానీ నెమ్మదిగా ఉన్నవారిని మరచిపోతారు. ఆధ్యాత్మిక సాధకునికి మాత్రము దానికి వ్యతిక్రమంగా ఉండాలి. అంటే ఏంటంటే, మనం ఒక నలుగురు దగ్గర అప్పు తెచ్చుకున్నాం అనుకుందాం ఉదాహరణకి. ఆ నలుగురిలో ఇద్దరు కఠినంగా అడుగుతారు మనల్ని, ఇస్తావా ఇవ్వవా అని. ఇద్దరు పాపం మెదలకుండా ఉంటారు, అడగరు, మనం ఇచ్చినప్పుడు తీసుకుందాంలే అని అనుకుంటారు. అయితే ఈ కఠినంగా ప్రవర్తించే వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాం కానీ మా అప్పు తొందరగా ఇవ్వవయ్యా అని అడగకుండా నెమ్మదిగా ఉన్న వాళ్ళని మనం మర్చిపోతాం. మాస్టర్ ఏమంటున్నారంటే, ఆధ్యాత్మిక సాధకుడు దీనికి వ్యతిరేకంగా ఉండాలి అంటున్నారు. నీకు ధనము అప్పుగా ఇచ్చి నీవు తిరిగి ఎప్పుడిస్తావని కూడా నిన్ను ప్రశ్నించకుండా ఉండే నీ స్నేహితుడు ఉన్నాడనుకో, అప్పుడు వెంటనే నీకు వచ్చే సంపాదనలో మిగిలిన దానిలో నుండి అతనికి తీర్చవలసిన బాకీని అతని ఇంటికి వెళ్ళి తలుపు తట్టి అతనికి సమర్పించాలి. ధనానికి ధార్మికంగా కానీ అధార్మికంగా కానీ తనకు తానుగా విలువలేదని చూపటానికి ఇవి ఉదాహరణలు మాత్రమే. నీ ధార్మిక భావానికి అది థర్మామీటరుగా పనిచేస్తుంది. నీవు సామాన్యంగా ఉన్నావా లేక అసామాన్యంగా ఉన్నావా లేక జ్వరంతో పీడింపబడుతున్నావా అనేది దీనివలన తెలుస్తుంది. నీ జ్వరాన్ని తగ్గించుకొనడానికి థర్మామీటరును ఔషధంగా తీసుకొనడము ఎలాగైతే వీలుపడదో, అదేవిధంగా వ్యక్తిగతమైన జల్సాలకు ఖర్చు చేసిన ధనము నీ యొక్క ఆధ్యాత్మికమైన ధార్మికతను నిరూపించలేదు. నిజానికి వ్యక్తిగతములైన ఆదర్శములు, సరదాలు, జల్సాలు, ముస్తాబులు మొదలైన వాటి కోసం ఖర్చు చేసిన ప్రతి ఒక్క పైసా కూడా నీ ధార్మిక ఉష్ణోగ్రత యొక్క అనారోగ్య స్థితిని రుజువు చేస్తుంది. నీ కొరకు నీవు ధనాన్ని ఖర్చు చేసే విధానాన్ని బట్టి నీ ధార్మిక స్థితి ఎప్పుడూ కూడా కొలచుకొనవచ్చునని నీవు జ్ఞప్తి యందు ఉంచుకొనవలెను.
అంటే ఇక్కడ మాస్టర్ ఏమంటున్నారండి, ధనానికి తనకు తానుగా విలువలేట. అయితే ఈ ధనం ఏం చేస్తుంది? థర్మామీటర్ లాగా పనిచేస్తుందట. నీకు జ్వరంతో ఉన్నావా లేకపోతే మామూలుగా ఉన్నావా, ఈ ధర్మ పద్ధతిలో మనం ఖర్చు పెట్టేదాన్ని బట్టి తెలుసుకోవచ్చు అంటున్నారండి మాస్టారు. స్వస్తి. వాసుదేవా.